హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను వచ్చేసి దమ్ బిర్యానీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అందరికి వచ్చిందే, కాకపోతే మా పిన్ని స్టైల్లో ఎలా చేస్తుందో మీకు చూపిస్తాను చూడండి. చాలా సింపుల్గా అలాగే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసేసుకొని తర్వాత జీడిపప్పు బాదం పప్పు కూడా బాగా లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసేయండి డెకరేషన్కి. ఇంకా దీంట్లో కొంచెం నెయ్యి వేసేసుకొని హోల్ గరం మసాలా మొత్తం వేసేసుకోవాలి. ఆ పేర్లు ఏంటో కూడా నాకు తెలీదు, కొత్త కొత్తగా ఉన్నాయి దాంట్లో. అవన్నీ వేసేసానండి. హోల్ గరం మసాలా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. హోల్ గరం మసాలా అనగానే తెలిసిందే కదండి, చెక్క, లవంగ, జాపత్రి, అలాగే అనాస పువ్వు, ఇంకా బిర్యానీ ఆకులు, లవంగాలు, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి. అవి కూడా వేసేసుకొని మొత్తం ఫ్రై చేసేసుకోవాలి కొంచెం మాడకుండా. ఇలాచీలు కొంచెం తగినట్టు కూడా వేసేసుకోవాలండి. ఎక్కువ వేస్తే ఏమైందంటే కర్రీలో ఫ్లేవర్ ఎక్కువ అయ్యి టేస్ట్ కూడా అంత హెవీగా అయిపోద్ది. కొంచెం తిన్నా సరే ఎక్కువ అయిపోయిద్దండి, తిన్నట్టు కూడా ఉండదు, కడుపు నిండా తినబుద్ధి కూడా కాదు, ఫ్లేవర్స్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇంకా హోల్ గరం మసాలా మొత్తం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా ఎక్కువగానే పొడుగ్గా కట్ చేసేసుకొని వేసుకుంటే మనకి పీసెస్ తక్కువ ఉన్నా సరే గ్రేవీ వల్ల ఒక పీస్ వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. మనకి దమ్ బిర్యానీలో ఎక్కువగా గ్రేవీ అయితే ఉండాలి ఖచ్చితంగా, అప్పుడే చాలా బాగుంటుంది. అలా అని చెప్పి నేను ఫ్లేవర్స్ అన్నీ అంటే హోల్ గరం మసాలా అన్నీ ఎక్కువ వేయొద్దని చెప్పా కదా, తక్కువగానే వేసుకొని గ్రేవీకి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ లేకపోయినా చేసుకోవాలనుకుంటే కనుక చేసుకోండి, ఏం కాదు. ఇప్పుడైతే నేను ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే పుదీనా కొత్తిమీర లేకపోయినా సరే మామూలుగా చేసేస్తానండి, చాలా బాగానే ఉంటుంది. అంత మరి రుచిగా లేకుండా అయితే ఉండదు. ఈ ఒకవేళ ఇంట్లో లేకపోతే పుదీనా కొత్తిమీర ఏం పర్వాలేదు, మామూలుగానే చేసుకోండి అల్లం పేస్ట్ ఉంటే. ఇంకా ఈ కొత్తిమీర పుదీనా వేగిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేసేసుకోవాలి, పచ్చివాసన మొత్తం పోయేదాకా. కింద అడుగు అనేది అంటకుండా బాగా గ్రేవీగా చేసుకోండి. మా పిన్ని అయితే కనుక ఖచ్చితంగా కొత్తిమీర పుదీనా ఉంటేనే చేస్తుంది. నేనైతే అలా కాదండి, అవి లేకపోయినా సరే నేనైతే చేస్తాను. ఇంకా మిగతా వాళ్ళైతే ఏమో తెలియదు కానీ నేను మామూలుగా చెప్తున్నాను, అవి లేకపోయినా బిర్యానీ అయితే చేస్తానండి. ఇప్పుడైతే దీంట్లో కస్తూరి మేతి అయితే వేస్తున్నారు కొంచెం ఫ్లేవర్ కోసం. ఇది కొంచెం వేసిన తర్వాత ఫ్రై చేసేసుకొని అడుగంటకుండా కొంచెం చూసుకుంటా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసిన తర్వాత చికెన్ అయితే వేసేస్తున్నానండి, క్లీన్ చేసేసుకొని నీట్గా. ఇంకా దీంట్లో అయితే మొత్తం కలిపేసుకోవాలి మసాలా మొత్తము. ఆ మసాలా మొత్తము ఆ చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి.
ఇంకా ఇది మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ చూసారా, సౌండ్లు వస్తూ ఉన్నాయి. మా పిల్లలు అల్లరి అయితే చేస్తున్నారండి వాయిస్ ఇస్తూ ఉంటే. ఇంకా తప్పనిసరిగా ఇప్పుడైతే వీడియో అయితే ఎడిటింగ్ చేసేసి ఇంకా పోస్ట్ చేయాలని చెప్పి ఇంకా వాయిస్ అయితే ఇస్తున్నాను, చాలా గ్యాప్ వచ్చింది అని. ఇంక ఇప్పుడైతే దీంట్లో సాల్ట్ అంటే కల్లుప్పు, ఇంకొంచెం పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అసలు ఈ వీడియో అయితే ఎప్పుడుదో అండి, నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే తీశాను. అసలు ఫుల్ డే వీడియో అయితే పెడదాం అనుకున్నా, కానీ అసలు కుదరలేదు. అందుకనే బిర్యానీ వరకు అయితే చేసి పెడుతున్నానండి. ఇంకసారి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నేను ఏమేమి చేశానా మొత్తం మీకైతే పెడతాను. ఇది వచ్చి మా లాస్ట్ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పిన్ని చేసింది మాట. ఇంకా ఈ కర్రీ అయితే కొంచెం మూత పెట్టేసి పక్కన రైస్ కోసం అని చెప్పి పక్కన స్టవ్ వెలిగించేసి దాంట్లో ఒక డేక్షా పెట్టేసి వాటర్ పెట్టేసుకోవాలి. ఇంకా దాంట్లో కూడా ఓర్ గరం మసాలా మొత్తం కొంచెం కొంచెం వేసేసుకోండి. ఎందుకంటే ముందుగానే మనం కర్రీలో అయితే వేసాం కదా, ఇంక ఇప్పుడైతే కొంచెం వేసేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా మనం ఈ పెద్ద డేక్షలో కర్రీలో ఏమైతే వేసామో అన్నీ దీంట్లో అయితే వేసేసుకున్నాం కొంచెం కొంచెం. ఇది కొంచెం బాగా మరగాలి. దీంట్లో నేనైతే అల్లం పేస్ట్ వేయను, ఇంకా మా పిన్ని అయితే అల్లం పేస్ట్ కూడా వేశారు. వేస్తారో వేయచ్చో లేదో తెలీదు, నేనైతే వేయనండి. ఇంకా మా పిన్ని అయితే వేయచ్చు ఏం కాదంది. అలాగే కొంచెం బిర్యానీ మసాలా ఉంటే అది కూడా కలిపారన్నమాట. ఇది ఇంట్లోనే తయారు చేస్తారు మా పిన్ని. ఇక్కడ నేను వాయిస్ వస్తుంటే చూస్తున్నారా మా పిల్లలు ఎంత గోల చేస్తున్నారంటే, మా పాప మా చెల్లెల కూతురు మాట ప్రిన్సీ, తను ఇక్కడే ఉంది. ఇంకా వాళ్ళైతే అలా చేస్తూనే ఉన్నారు. కాసేపైనా పడుకోరండి, ఇంకా గోల గోల చేస్తూనే ఉంటారు. ఇంక ఈ లోపలైతే ఇది కొంచెం ఉడికిపోయింది కదా, ఇంకా అటువైపు వచ్చేసి కొంచెం నీళ్ళని బాగా మరిగిన తర్వాత రైస్ అయితే వేసేసి ఒక 70% బాగా కుక్ అయిన తర్వాత కొంచెం లైట్గా ఇంకా చికెన్ అయితే అయిపోయింది కదండి. అయిపో వస్తున్నప్పుడు ఇది కూడా వేసేసుకొని రైస్ దాని మీద కొంచెం బాగా ఇంకా పైన మొత్తం కలిపేసుకోవాలండి. ఇంకా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయకూడదు. ఈ రైస్ మొత్తం వేసిన తర్వాత మిగిలిన వాటర్ ఉంటుంది కదా, అప్పుడు దీంట్లో సిమ్లో పెట్టేసి స్టవ్ని కొంచెం వాటర్ లైట్గా అక్కడక్కడ జల్లితే కనుక మనకి ఆ మిగతా రైస్ ఉంటుంది కదా, ఆ వాటర్కి కొంచెం తొందరగా కుక్ అయిపోయిద్దండి. లేకపోయినా పర్వాలేదు, ఇంకా వేయాలనుకుంటే కనుక కొంచెం లైట్గా వాటర్ అయితే వేయచ్చు. ఇంకా చూసారు కదా మా పిన్ని ఎలా చేస్తుందో, ఇంకా మొత్తం ఇలాగానే మొత్తం కలుపుకోవాలి. ఇంకా డెకరేషన్ కోసం మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా, కొంచెం ఆనియన్స్, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కొత్తిమీర, పుదీనా అది కొంచెం అలా జల్లేసి ఇంకా కొంచెం లైట్గా నెయ్యి కూడా అక్కడక్కడ జల్లేసుకుంటే సరిపోద్ది. మీకు కుంకుమ పువ్వు ఉన్నా లేకపోతే కలర్స్ ఉన్నా, కలర్ అంటారు కదండి, గ్రీన్ కలర్, ఆరెంజ్ కలర్, అలా ఫుడ్ కలర్ ఉన్నా సరే ఇంకా కొంచెం వేసేసుకొని అలా మూత పెట్టేస్తే కనుక చాలా బాగుంటుందండి. ఇంకా.
ఫోన్ అయితే బాగాలేదండి, అసలు వీడియో తీయడానికి కూడా కుదరట్లేదు. మొన్న ఈస్టర్కి తీసిన వీడియోలు, అలాగే మా అత్తయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఒక ఫుల్ డే వీడియో తీస్తే తీశాను, అది కూడా నేను ఇంకా పోస్ట్ చేయలేదండి. ఈసారి ఖచ్చితంగా చేస్తాను, కొంచెం లేట్ అయిందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఆవిరి వెళ్ళకుండా అన్నం అవన్నీ కలిపేసాం కదా, ఇంకా ఆవిరి మొత్తం పోకుండా కొంచెం నీళ్ళు పెట్టేసి దాని మీద సన్న మంట మీద మగ్గిచ్చేస్తే దమ్ బిర్యానీ అయితే అయిపోద్దండి. అసలు ఆ రోజు ఆ ఇంట్లో అయితే మంచి ఫ్లేవర్ మొత్తం అసలు రూమ్ అంతా అసలు భలే మంచి వాసన వచ్చిందన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుందండి బిర్యానీ. లోపల రైస్ కానీ ముక్క కానీ చాలా బాగా కుక్ అయిందన్నమాట. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.